దేవాది దేవునికి వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు, వారి కుటుంబానికి, కూడి ఉన్న మీకు అందరికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. సిలువలో పలికినటువంటి ఏడో మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఒకసారి చదువుకున్నట్లయితే, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను నేను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రియ ప్రేమ పరిశుద్ధ పరలోకపు తండ్రి, మహోన్నతుడ మా తండ్రి, సర్వాధికారి, సర్వలోక సృష్టికర్త అయిన మా దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా, మీరు మాత్రమే ఇక్కడ ఉండి మాట్లాడమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. నేను ఏమాత్రం అల్పుడను, అయోగ్యుడను, ఎందుకు పనికిరానటువంటి ఈ నా జీవితాలను ప్రభా మీరు నడిపిస్తున్న మీ ప్రేమను బట్టి నీకు వందనాలు ప్రభా. మేము ప్రభా తండ్రి మీ వాక్యమును మేము ధ్యానించుతుండగా ప్రభా తండ్రి మీరు మాత్రమే మా హృదయాలను స్పందించి మాతో మాట్లాడమని, ఇక్కడ మా మధ్యలో మీరు ఉన్నారని నమ్ముతూ ముందుకు ముందున్న సమయాన్ని కూడా మీ చేతులు పెడుతూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చిన్న మాట, రెండు మాటలు, ఈ ఏడో మాటను బట్టి రెండు విషయాలు మనము ఈ మధ్యాహ్నకాల సమయంలో తెలుసుకుందాము. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనంలో చివరిగా పలికినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి చివరి మాట, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను అనెను. ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు నా నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను. ఈ ఏడో మాటకు ఒకసారి మనము ఆలోచన చేస్తే, ఆయన భూమి మీదకి వచ్చింది పరిశుద్ధాత్మ వలన. ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కంటది. అంటే ఆయన ఆత్మ చేత, పరిశుద్ధాత్మ చేత తండ్రి అయిన దేవుడు, దేవాది దేవుడు ఒక మహిళను ఏర్పాటు చేసుకొని ఆయన ఆత్మను ఆయన ఆత్మను ఆ యోహాను సువార్ లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో, అదేవిధంగా మత్తయి సువార్త ఒకటో అధ్యాయము మత్తయి సువార్త ఒకటో అధ్యాయము అదేవిధంగా ఇరవై రెండో వచనంలో, ఇక్కడ ఇరవై ఒకటో వచనంలో ఈ రెండు విషయాలు ఒకసారి అర్థం చేసుకుంటే, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్న సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక. అదేవిధంగా మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో ఇరవై వచనం నుంచి మనం చూసినట్టయితే, అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొంచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యేసు, నీ భార్య అయిన మరియ చేర్చుకున్నలో భయపడకుము, ఆమె గర్భము ధరించినది దేని వలన అండి? పరిశుద్ధాత్మ వలన. పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరిస్తుంది అని చెప్పినప్పుడు ఆయన భూమి మీదకి వచ్చింది ఆ పరిశుద్ధాత్మ చేత. ఆ పరిశుద్ధాత్మ దేవుడే ఆ మరియను ఏర్పాటు చేసుకొని ఆ పరిశుద్ధాత్మ ఆమెలోనికి పంపి కుమారుణ్ణి కంటది. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడంటే సిలువలో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను. ఈ ఆత్మ అనేది ఆత్మ, నేను కంప్లీట్గా ఈ యొక్క వర్డ్స్లో ఒకటే ఒక విషయము రెండు రెండు మాటలు ధ్యానించుకుందాము. ఏంటి అంటే నా ఆత్మ, మన ఆత్మ మనము ఈ భూమి మీదకి రావాలంటే దేవుడి యొక్క ప్రణాళిక ఉంటేనే మనం ఇప్పుడు ఈ లోకంలో బ్రతుకుతా ఉన్నాము, జీవిస్తూ ఉన్నాము, మనం పుట్టాము. హల్లెలూయా. మనం పుట్టామంటేనే దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ అనేది దేవుడి పట్ల ఉన్నది. మన జీవితంలో మనం ఎందుకు పుట్టాం మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. ఎందుకు నాకు ఈ జీవితం ఇచ్చావు, ఎందుకు ఈ లైఫ్ నాకు అనుగ్రహించావు, ఎందుకు ఈ బాటలో నడిపిస్తావు, ఎందుకు ఈ శ్రమల గుండా నన్ను నడిపిస్తున్నావు అని మనం ఒక్కొక్కసారి ప్రశ్నించుకుంటే అక్కడ దేవాది దేవుడు ఏమని చెప్తా ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తా ఉన్నాడు అని అంటే, ఆయన లోకంలోనికి వచ్చింది పరిశుద్ధాత్మ వలన అయితే ఆయన బ్రతికినన్ని దినాలు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించిన తర్వాత చివరిగా ఆయన కలువరి సిలువలో మాట్లాడుతున్నటువంటి మాట కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే, తండ్రి మీరు నా ఆత్మను ఈ లోకంలోనికి పంపారు, అదే ఆత్మ నీకు అప్పగిస్తున్నాను, అంటే నాకు కంప్లీట్ అయిపోయింది ఈ పని, కాబట్టి ఈ ఆత్మ నీకు అప్పగిస్తున్నాను అని చెప్పాడు. అదేవిధంగా ఈ యొక్క విషయంను బట్టి మనం ఒకసారి ఆలోచన చేస్తే మనం ఎందుకు వచ్చాము, ఎందుకు నడుస్తున్నాము, ఈ భూమి మీద ఎందుకు బ్రతుకుతున్నాము అని అంటే ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రణాళికను అతడు నెరవేర్చుకోవడానికే దేవుడు మనల్ని భూమి మీద పుట్టా పుట్టించాడు పుట్టించాడు ఆయన ఆత్మను మీరు నా పోలికలో నా స్వ స్వరూపంలో మీరు తయారు చేయబడ్డారని ఆదికాండం నుంచి మనము ఎన్నోసార్లు మనం చదువుకున్నాం. కాబట్టి మనల్ని పుట్టించింది సర దేవాది దేవుడు, మనకు ఆ ఈ ఆత్మను బ్రతికించేది దేవాది దేవుడు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు కూడా భూమి మీదకి వచ్చినప్పుడు కూడా ఆయన జీవించిన జీవితం మొత్తం కూడా ఎలాగో జీవించాడో కంప్లీట్గా కూడా నా తండ్రి చిత్త ప్రకారమే నేను చేస్తున్నానని చెప్తాడు. హల్లెలూయా. కాబట్టి మనము కూడా ఈ భూమి మీద బ్రతికినన్ని దినాలు నా తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువారు తప్ప నేనేమి కూడా నేను చెయ్యలేను, నేను చెయ్యను. అదే ఈ వాక్యంలో, ఈ వచనంలో అర్థాన్ని ఇస్తూ ఉంటుంది. నా ఆత్మ నీకు అప్పగిస్తున్నాను అని అంటాడు. కాబట్టి మన ఆత్మ ఏ రకంగా ఉంటుంది ఒక్కసారి చివరిగా ఒక అధ్యాయంలో ఒక మాట చదువుకొని మనం ముగించుకుందాము. గలతీయులకు రాసిన పత్రిక ఆత్మను గూర్చినటువంటి మాట స్పష్టంగా అపోస్తులుడైనటువంటి పౌలు చాలా స్పష్టంగా ఉంటుంది, చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటాడు. గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయంలో పదహారో వచనంలో మనం చూసుకున్నట్లయితే, నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరమును ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధంగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి. హల్లెలూయా. ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి అంటే శరీరము చెప్పినట్టు ఆత్మ చేయలేదు, ఆత్మ చెప్పినట్టు శరీరము చేయలేదు. హల్లెలూయా. ఇది మనకు ఒక్కసారి మనము ఆలోచన చేస్తే, ఒక్కసారి ఇది మనకు అర్థమైతే మనం ఏమాత్రం కూడా బతికినన్న ఎనభై సంవత్సరాల, డెబ్బై సంవత్సరాల, వంద సంవత్సరాల అది పక్కన పెడితే బ్రతికినన్ని దినాలు శరీరము చెప్పినట్టు మనము జీవించము. హల్లెలూయా. శరీరము చెప్పినట్టు అస్సలే మనం జీవించము. ఎందుకంటే ఈ ఆత్మ ఇచ్చింది యేసుక్రీస్తు ప్రభువారు కాబట్టి ఆత్మ చేతనే మనము నడిపించబడతాము. ఇక్కడ అపోస్తులైన వాడు పౌలు కూడా చెప్తాడు ఏమనంటే, నేను కాదు భూమి మీద జీవించేది, నాలో ఉన్న క్రీస్తే అని అంటాడు. ఎందుకు ఆ మాట చెప్పాడంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జీ జీవించి చూపించాడు కాబట్టి పౌలు ఆ రకంగా చెప్పాడు. కాబట్టి మనము కూడా మన జీవితంలో కూడా శరీరానుసారంగా కాకుండా, శరీర క్రియలు కాకుండా, ఇక్కడ ఈ గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఈ చివరి అన్ని వచనాల్లో కూడా ఆత్మ ఏ రకంగా చేస్తుంది, శరీరం ఏ రకంగా చేస్తుంది, ఆత్మ ఆత్మ కలిగి జీవిస్తే ఏ రకంగా మనం మాట్లాడగలుగుతాము. ఆ చింటూ చెప్పాడు కదా ఫస్ట్ ఒకటో వచనంలో ఏమనంటే, తండ్రి వీరు ఏం చేయుచున్నారో అదేవిధంగా స్టెఫెన్ కూడా చెప్తా ఉంటాడు స్టెఫెన్ కూడా చెప్తా ఉంటాడు తండ్రి నా ఆత్మను చేర్చుకో అని చెప్పిన తర్వాత వీరు ఏం చేస్తున్నారో వీరు తెలియదు, వీరిని క్షమించు అని చెప్తాడు. అంటే ఇక్కడ ఏమంటున్నామనంటే ఆత్మను గూర్చినటువంటి ఈ భూమి మీద ఆత్మతో మనం ఎప్పుడైతే జీవిస్తామో, ఆత్మతో, దేవుని ఆత్మతో ఏ రకంగానైతే మనం ముందుకెళ్తామో ఆ ఆత్మ పదిహేడవ వచనంలో శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధంగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేవి చేయు నిశ్చయింతురో వాటిని చేయుదురు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. హల్లెలూయా. మనం ఎప్పుడైతే ఆత్మచేత ఎప్పుడైతే మనం నడిపించబడతామో, అదే ఏ ఆత్మ, ఇందాక దైవజనులు చెప్పారు ఆత్మ అని అంటే ఏ ఆత్మ, రెండు రకాల అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి మనము దైవాత్మ చేత, ఒక పరిశుద్ధాత్మ శక్తి చేత ఎప్పుడైతే మనం నడిపించబడతామో, దేవుని ఆత్మను ఎప్పుడైతే మనం పొందుకుంటామో, దేవుని ఆత్మ చేత మనం ఎప్పుడైతే నడిపించబడతామో, ప్రేమ, సంతోషము, ఇక్కడ అన్నీ కూడా ఆత్మ ఫలాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనలో నెరవేర్చబడతాయి. యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ఏడు మాటలు కూడా ఈ భూమి మీద మనం కూడా చేయగలుగుతాము. అది ఎప్పుడు అని అంటే ఆత్మ చేత మనము నడిపించబడాలి. అందుకనే అక్కడ చివరిగా ఒక మాట చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు, ఏడో మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. మనము కూడా ఈ భూమి మీదకి వచ్చి మన పనులన్నీ చేసిన తర్వాత ఈ మాట మాట్లాడడానికి మన దగ్గర అవకాశం ఉంటుందా లేదా అని చివరిగా మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఏంటి? ఈ ఆత్మ, నా ఆత్మను ప్రభువా నీకు అప్పగిస్తా ఉన్నాను. మనం ఎప్పుడు చనిపోతామో, ఎప్పుడు ఏ రకంగా ఉంటుందో ఇప్పుడైతే ఏం అర్థం ఇస్తలేదు. గంట తర్వాత మనం ఏమవుతామో మనకు తెలియదు. మనం నడుస్తున్న మార్గంలో మనకు ఏమవుతుందో తెలియదు. మనం ఎటు వెళ్తున్నామో, ఏ రకంగా ఎవరితో ఏం మాట్లాడుతున్నామో, ఆ వింటున్న వారు ఏం మనల్ని ఏం ఫాలో అవుతున్నారో కూడా మనకు తెలియదు. అట్లాంటి సమయాల్లో దేవుడికి ప్రతి నిత్యము twenty four hours three sixty five day days కూడా ఒకటే ఆత్మ, ఒకటే మాట చెప్పాలి, ప్రభువా నేను నడుస్తున్న మార్గాలు నీకు తెలియను, ఈ ఆత్మ ఎప్పుడు, ఈ శరీరము ఎప్పుడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట మనకు తెలియజేస్తూ ఉంటాడు. ఏమని అనంటే, శరీరాన్ని చంపడానికి వాళ్ళు ముందుకొస్తున్నప్పుడు వారికి భయపడకుడి, కానీ నీ ఆత్మ చంపుతున్న వారిని, అంటే నీవు పరలోక రాజ్యానికి వెళ్లకుండా దేవుణ్ణి ఎరగద్దు అని తీసుకొని బయటకు వస్తున్న వారికి మాత్రం మీరు భయపడుడి అని చెప్తా ఉంటాడు. శరీరాన్ని చంపడానికి వాళ్ళు మనల్ని ఎంత హింసించినా వారికి మాత్రం భయపడద్దు, కానీ వాళ్ళు ఏమంటారు, నువ్వు దేవుడు కాదు అని ఒక మాట చెప్పు అని చెప్తున్నప్పుడు అతనికి మాత్రం మనము ఒప్పుకోవద్దు. ఎందుకంటే ఈ ఆత్మ దేవుడిచ్చాడు కాబట్టి ఈ ఆత్మ అతనికే చెందాలి. కాబట్టి శరీర శరీరము చంపడానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా వారికి మాత్రం మనం అసలే భయపడొద్దు. కానీ ఆత్మను ఇచ్చాడు దేవుడు కాబట్టి దేవుని పట్ల విధేయత కలిగి దేవుని పట్ల మనము ప్రేమతో ఐక్యతతో ముందుకెళ్ళాలని ఈ వాక్యము మనతో మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. ఏమైనా తప్పిదాలు ఉంటే క్షమించమని అడుగుతా ఉన్నాం. చిన్న ప్రార్థన. ప్రియ ప్రేమ పరిశుద్ధ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మా గనుడా, సర్వాధికారి, సర్వలోక సృష్టికర్తైన మా దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము. సిలువలో పలికినటువంటి ఏడో మాటగా ప్రభు మేము ధ్యానించుకున్నాము. నేను కాదు ప్రభు, మీరే మాతో మాట్లాడేవారని మేము విశ్వసిస్తూ ఉంటున్నాము, నమ్ముతూ ఉంటున్నాము. అవును తండ్రి, ఈ భూమి మీదకి ఒక ఆత్మ రూపంలో ప్రభు తండ్రి ఈ తల్లి గర్భంలో రూపింపబడక ముందే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నానని మీ వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నా తల్లి గర్భంలో మీ ఆత్మను నాలో ఆమెలోనికి పంపించే మమ్మల్ని పుట్టించారని నేను నమ్ముతున్నాం. కాబట్టి మాలో ఉన్నది మీ ఆత్మనే కాబట్టి ప్రభా మీ చేత మేము నడిపింపబడాలని ఈ వచనం ప్రకారము తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని మీరు పలికారు. కాబట్టి ప్రభా మేము కూడా చివరి సమయాల్లో వరకు కూడా ప్రభా మా ఆత్మను మీ యొద్దకే చేరాలని మేము విశ్వసిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంకా ముందున్న సమయాన్ని కూడా మీ చేతిలో పెడుతూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.